Hello friends, car engine oil మనం స్వంతగా ఎలా చేంజ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందు సెవెంటీన్ ఎంఎం స్పానర్తోని డ్రైన్ బోల్ట్ ఓపెన్ చేసుకొని ఆయిల్ని మొత్తం డ్రైన్ అయ్యేదాకా ఉంచి బోల్టు క్లీ మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని చేసుకుంటే సరిపోద్ది. దీనికి మనకు మూడు ఐటమ్స్ అవసరం పడతాయి. ఆయిల్ ఫిల్టర్ రిమూవ్ పుల్లర్ ఒకటి, దానికి టీ కొంచెం లెంత్ ఉన్నది టీ అవసరం ఒకటి, సెవెంటీన్ ఎంఎం పానా ఒకటి, ఆయిల్ ఫిల్టర్ ఆయిల్. ఇవి ఉంటే మనం సొంతగా ఇంట్లోనే మార్చుకోవచ్చు ఇంటి వద్దనే. ఇది ఏదైతుందో ఈ సెవెంటీన్ ఎంఎం ఇది ఒకటి, oil filter remove puller puller ఒకటి ఉంటే సరిపోద్ది. పుల్లర్ మూడు వందల రూపాయలకు దొరుకుతుంది. Oil change only oil change చేయడానికి కనుక మనం గ్యారేజ్కి వెళ్తే రెండు నుంచి ఐదు వందల వరకు ఛార్జ్ చేస్తారు. అంటే ఒక ఆయిల్ చేంజ్ అమౌంట్ ఏదైతుందో దాంతోనే స్పేర్స్ కొనుక్కోవచ్చు మనం. ఆయిల్ ఫిల్టర్ అక్కడ ఉంది ఏదైతుందో అది ఓల్డ్ది, అది రిమూవ్ చేయాలి. పుల్లర్ పెట్టి పుల్లర్ కొంచెం ఫిక్స్ కూర్చోవడానికి చిన్నగా ఇట్లా హింట్ ఇవ్వాలి, స్లిప్ కాకుండా ఉంటుంది. చాలా జాగ్రత్తగా నెమ్మదిగా రిమూవ్ చేయాలి. పూర్తి బలంగా టైట్ చేయడం కానీ పూర్తి బలంగా ఓపెన్ చేయడం కానీ చేయకూడదు. ఆయిల్ ఫిల్టర్ డ్యామేజ్ అవుతుంది అంతే, మళ్ళీ మళ్ళీ ఫిల్టర్ మారవాల్సి వస్తుంది. లేకపోతే మధ్యలో డ్యామేజ్ అయితే ఇంజన్ ఆయిల్ లీక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆయిల్ ప్రెషర్ ఉంటుంది కాబట్టి ప్రెషర్కు లీక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా రిమూవ్ చేసేటప్పుడు ఎలా చేసుకున్నా పర్వాలేదు, కానీ మళ్ళీ కొత్తది ఫిట్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఫిట్ చేయాలి. రిమూవ్ చేసేది ఏదైతే ఉందో అది ఎట్లాగో ఓల్డ్దే కాబట్టి ఖరాబ్ అయినా పర్వాలేదు. లాస్ట్ టైం ఆయిల్ చేంజ్ చేసినప్పుడు గ్యారేజ్కి తీసుకెళ్లాల్సి వచ్చింది. ఎందుకంటే డ్రైన్ బోల్ట్ ఏదైతే ఉందో థ్రెడ్డింగ్స్ పోతే అనాబాండ్ పెట్టి ఫిక్స్ చేసిర్రు. అది ఓపెన్ అవ్వడానికి కొంచెం ఇబ్బంది అయ్యింది. అందుకే గ్యారేజ్కి తీసుకెళ్ళి అక్కడ మార్పియడం జరిగింది. ఇది సెకండ్ టైం నేనే స్వయంగా ఇంట్లో ఇంటి వద్దనే చేసుకుంటున్నా. చాలా సింపుల్. ఆయిల్ ఫిల్టర్ ఓపెన్ అయింది. ఇంజన్ హీట్ ఉన్నప్పుడు జాగ్రత్త, చేయి కాలుతుంది, సైలెన్సర్ ఉంటుంది కాబట్టి అక్కడ.
ఆయిల్ చాలా బ్లాక్ అయింది. మనం ఎనిమిది నుంచి పదివేల కిలోమీటర్ల మధ్యనే మారవాలి. కాకపోతే కొంచెం లేట్ అయింది, పన్నెండు వేల కిలోమీటర్లు తిరిగింది. ఇంత లేటు సర్వీసింగ్ చే అంటే ఆయిల్ చేంజ్ అనేది చేసుకోకూడదు. ఎంత త్వరగా చేసుకుంటే ఇంజన్ లైఫ్ అంత వస్తుంది. ఆయిల్ ఫిల్టర్ ఏదైతే ఓపెన్ అయిందో అక్కడ కొంచెం క్లీన్ చేసుకోవాలి. మనం ఓపెన్ చేసే టైంలో ఇసుక లాంటిది కానీ డస్ట్ అక్కడ ఉన్నట్టయితే మళ్ళీ కొత్త ఆయిల్ ఫిల్టర్ ఫిట్ చేసేటప్పుడు ఆయిల్ ఫిల్టర్ రబ్బరు ఖరాబ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. నీట్గా క్లీన్ చేసుకున్నట్టు అయితే ఆ ప్రాబ్లం ఉండదు. నీట్గా క్లీన్ చేసిన చూడండి. ఆయిల్ వచ్చేసి five W thirty five W thirty engine oil ఏదైతుందో క్యాస్ట్రాల్ మ్యాగ్నెటిక్ చాలా బాగుంటుంది. నా టూ వీలర్కి కానీ ఫో కారుకి కానీ ఇదే వాడతా నేను. అంటే ఇది కంపెనీ వాడమని చెప్పట్లేదు మీకు, నాకు నచ్చింది నేను వాడుతున్నా. ఆయిల్ ఫిల్టర్లో కొంచెం ఆయిల్ పోసి ఈ రబ్బర్ ఏదైతుందో రబ్బర్ కొంచెం ఆయిల్ రాయాలి. ఫిట్ చేసే టైంలో ప్రెస్ అవుతుంది కాబట్టి డ్యామేజ్ అవ్వకుండా ఫ్రీగా ఫిట్ అవ్వడం కోసం మళ్ళీ ఓపెన్ చేసేటప్పుడు కూడా ఈజీగా వస్తుంది. రబ్బర్కి ఆయిల్ పెట్టాలి, దాంట్లో కొంచెం ఆయిల్ కూడా పోయాలి మనం. ఆయిల్ ఫిల్టర్ ఫిట్ చేసేటప్పుడు కేర్ఫుల్గా ఫిట్ చేయాలి. Last time engine oil change చేసినప్పుడు ఇంజన్ ఫ్లాషింగ్ కూడా చేసిన. ఇది ఇది ఫస్ట్ ఇంజన్ ఫ్లాషింగ్ తర్వాత ఇది ఫస్ట్ ఇంజన్ ఆయిల్ చేంజ్. ఇంకొక రెండు ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇంజన్ ఫ్లాష్ చేయాల్సి ఉంటుంది. అంటే ప్రతి ముప్పై నుంచి నలభై వేల కిలోమీటర్ల మధ్యలో ఇంజన్ ఫ్లాష్ చేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ కూడా ఒరిజినల్ ఆయిల్ వాడాలి. తక్కువ ధరది వాడడం వల్ల ఇంజన్లో మడ్డి లెక్కల జమ అవుతుంది. ఇది మనకు ఇరవై రెండు వందల రూపాయలకు మూడు త్రీ పాయింట్ ఫైవ్ లీటర్స్ వచ్చింది. కొంచెం డిస్కౌంట్ పోయింది, డిస్కౌంట్ కూడా వచ్చింది. హండ్రెడ్ రూపీస్ మెకానిక్ కూపన్ అని వచ్చింది. కూపన్ కూడా స్వయంగా నేనే స్కాన్ చేసుకున్నా. హండ్రెడ్ రూపీస్ మనకే వచ్చినాయి. ఆయిల్ ఫిల్టర్ ఫిట్ అయింది. ఆయిల్ ఫిల్టర్ ఫిట్టింగ్ అయిపోయింది. ఒకటి రెండు సార్లు చేస్తూ ఉంటే పని మనకే వస్తుంది. నా ఉద్దేశం ఏంటంటే మణికంఠ టీవీ సబ్స్క్రైబర్స్ అరవై వేల ఆరు వందల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఈ వీడియో ఏ ఒక్కరికన్నా ఉపయోగపడినా మంచిగా ఉంటుంది అనే ఉద్దేశం కొద్దీ చెప్తున్నా. పెద్ద పనులన్నీ చేయమని అనట్లేదు, చిన్న చిన్న పనులన్నీ మనం చేసుకోవడం వల్ల వెహికల్ గురించి మనకు ఒక ఐడియా, అవగాహన ఉంటుంది. అందుకోసమే నేనేం బేసిక్గా మెకానిక్ని కాదు, మెకానిక్ని అనుకునేరు. స్వయంగా సొంతగా చేయాలనే ఉత్సాహంతో చేస్తున్నా. ఇది ఇంజన్ ఆయిల్ మనం చేంజ్ చేసుకోవడం వల్ల వచ్చే ఇబ్బంది ఏముండదు మనకు. డ్రైన్ బోల్ట్ ఒకటి, ఆయిల్ ఫిల్టర్ ఒకటి జాగ్రత్తగా చేసే పని శ్రద్ధతో చేస్తే ఏదైనా చేసుకోవచ్చు మనం. చాలా సింపుల్. ఆయిల్ మార్చే ముందు కనీసం ఒక వన్ టూ మినిట్స్ ఇంజన్ ఆన్లో ఉండాలి. ఎందుకంటే ఆయిల్ రొటేట్ అయ్యి మడ్డి లాంటిది ఏదైతే ఉందో అలా జామ్ కాకుండా, అంటే మొత్తం డ్రైన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. డ్రైన్ బోల్ట్ తుడుచుకొని నీట్గా తుడుచుకొని టైట్ చేయాలి. నీట్గా తుడవడం వల్ల ఏంటంటే బోల్ట్ టైట్ చేసినాక ఏమైనా లీకేజ్ ఉందా అనేది మనకు ఈజీగా అర్థమవుతుంది. ఆయిల్ క్లీన్ క్లీన్ చేసుకోవాలి. అక్కడ డ్రైన్ బోల్ట్ ఫిట్ అవుతుంది. సెవెంటీన్ ఎంఎంతోని స్పానర్ అయినా రింగర్ అయినా ఉంటే జాగ్రత్తగా ఓపెన్ చేసుకుంటే సరిపోద్ది. బిట్టుతోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసేది seventeen mm bit. Drain bolt కూడా బాగా టైట్ చేయకూడదు. బాగా టైట్ చేస్తే మళ్ళీ ఓపెన్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అట్లా ఒక రెండు మూడు సార్లు కనుక బాగా టైట్ చేసి ఓపెన్ చేస్తే దాంట్లో ఉన్న వాచర్ ఏదైతుందో స్ప్రెడ్ అయిపోయి ఖరాబ్ అవుతుంది. అలా ఖరాబ్ అయినట్టయితే వాచర్ చేంజ్ చేసుకోవడం బెటర్. లాస్ట్ టైం బోల్టును వాచర్ చేంజ్ చేయడానికి మూడు వందల ఎనభై రూపాయలు ఛార్జ్ అయింది. షోరూమ్ బోల్టు షోరూమ్ వాచర్ తీసుకోవడం జరిగింది. Last time engine flash engine oil change చేసిన వీడియో కూడా మన మణికంఠ టీవీ ప్లేలిస్ట్లో ఉంది. ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడవచ్చు మీరు. ఎగ్జాక్ట్గా వన్ ఇయర్ క్రాస్ అయింది ఇంజన్ ఆయిల్ చేంజ్ చేస్తున్నా. మన next video throttle body throttle body cleaning ఉంటుంది. త్రోటల్ బాడీ క్లీనింగ్ చేసుకోవడం వల్ల మైలేజ్ ఇంక్రీజ్ అవుతుంది. నీట్గా క్లీన్ చేసుకోవాలి ఆయిల్ లేకుండా.
మనకు హైట్ అవసరం అనుకుంటే జాకీ పెట్టి హైట్ లేపుకోవచ్చు. నేను హైటు అంటే వన్ సైడ్ ఏదైతుందో టైర్కు కొంచెం హైట్ వచ్చే ప్లేస్లో పెడితే సరిపోయింది, లేదా జాకీ పెట్టి లేపుకుంటే సరిపోద్ది. Castrol magnetic fully synthetic oil five W thirty, company ఏదైనా పర్వాలేదు, ఒరిజినల్ వాడండి. సీల్ ఓపెన్ చేసినాక క్యాప్ కింద మళ్ళీ సీల్ ఉండాలి. ఏ కంపెనీ ఆయిల్ అయితే మీరు వాడుతుండ్రో అదే కంపెనీ లోగోతో ఉండాలి. అలా లేక ఓన్లీ వైట్ ఉన్నట్టయితే మాత్రం డూప్లికేట్ అని జాగ్రత్త పడండి. ఇంజన్ ఆయిల్ రెగ్యులర్ మారవడం వల్ల ఇంజన్ ఎంత బాగుంటుంది అనేది ఇక్కడ కనబడుతుంది చూడండి. ఆయిల్ డూప్లికేట్ ఆయిల్ వాడినట్టయితే ఇక్కడ మనకు మడ్డి మడ్డి లెక్క బ్లాక్ కనబడుతుంది. ఆయిల్ క్యాప్ ఓపెన్ చేస్తే క్యాస్ట్రాల్ సీల్ చూడండి, సీల్ ఉండాలి. జాగ్రత్తగా పోయండి. Drain bolt drain bolt fit అయిందా లేదా చూసుకొని ఆయిల్ పోయండి, మర్చిపోకండి. కింద గౌరవ పెట్టి పోయాలి కానీ డైరెక్ట్ పోయడానికే ప్రయత్నం చేస్తున్నా, పోకుండా పోకుండా పోసిన వన్ డ్రాప్ కూడా సైడ్కి పడలేదు. త్రీ పాయింట్ ఫైవ్ శాంట్రో జింగ్లో త్రీ లీటర్స్ వస్తుందని, త్రీ లీటర్స్ కెపాసిటీ. మనం three point five litre oil purchase చేసినాం కాబట్టి హాఫ్ లీటర్ ఉంటుంది. హాఫ్ లీటర్ మళ్ళీ మనకు నెక్స్ట్ టైం ఎప్పుడన్నా టాప్అప్కి అవసరం పడుతుంది. మొత్తం ఒకేసారి పోయకండి. ఆయిల్ గేజ్ చెక్ చేసుకొని తక్కువ ఉన్నట్టయితే మళ్ళీ పోసుకోండి. ఇంజన్ ఆయిల్ పోసినాక ఒకసారి కార్ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేయడం వల్ల ఆయిల్ సర్క్యులేట్ అయ్యి ఆయిల్ ఫిల్టర్లకు కూడా ఆయిల్ పోయి ఉంటుంది కాబట్టి మనకు లెవెల్ ఏదైతుందో గేజ్ లెవెల్ పర్ఫెక్ట్ చూపిస్తుంది. మళ్ళీ టాప్అప్ పోసుకోవచ్చు. ఆయిల్ గేజ్ చెక్ చేసినాకనే ఫిల్ చేయండి. మళ్ళీ త్రీ పాయింట్ ఫైవ్ లీటర్ మొత్తం పోసినట్టయితే ఆయిల్ ఓవర్ అవుతుంది. హండ్రెడ్ ఎంఎల్ అటు ఇటు తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా ప్రాబ్లం లేదు, కానీ మరీ ఎక్కువ ఉండకూడదు. ఆయిల్ గేజ్ పర్ఫెక్ట్ క్లీన్ చేసి చెక్ చేసుకోండి. ఆయిల్ గేజ్లో ఒకటి లో ఉంటుంది, ఒకటి ఫుల్ ఉంటుంది. ఫుల్ రెండో రెండో డాట్ కాడికి రావాలి.
ఆయిల్ గేజ్ చెక్ చేసుకున్నాక క్యాప్ పెట్టేసి ఒక్కసారి ఇంజన్ స్టార్ట్ చేసి మళ్ళీ ఆయిల్ గేజ్ చెక్ చేసుకోండి. తగ్గినట్టు అనిపిస్తే మళ్ళీ టాపప్ చేయండి. చాలా సింపుల్. ఇంజన్ స్టార్ట్ చేస్తున్నా. మన next video throttle body cleaning. Thank you for watching Manikanta T V.